హాయ్ గైస్, లాస్ట్ వీడియోలో మనం ఏలూరు నుంచి tirupati వరకు వెళ్ళింది అయితే చూసాం కదా. సో ఈరోజు tirupatiలో మాకు దర్శనం ఎంతసేపట్లో అయింది, అసలు tirupatiలో మనకి దర్శనం అవ్వాలంటే ఏం చేయాలి, అక్కడ ప్రాసెస్ గురించి కూడా కొంచెం తెలుసుకుందాం. అండ్ నా దగ్గర ఉన్న క్లిప్స్ అయితే ఒరిజినాలిటీతోనే వదిలేస్తాయి, ఎందుకంటే tirupatiలో ఆ ఫీల్ ఉండటం కోసం అయితే అలా చేస్తా. సో మీకు తప్పకుండా నచ్చుతాయని అయితే నేను అనుకుంటున్నా. సో ఫీల్ బ్యాడ్ అవ్వద్దని చెప్పి నేనైతే అలా చేస్తాను అంటున్నా. సో వీడియోని ఎవరైతే కొత్త వారు చూస్తున్నారో తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ రోడ్డు ఉంది కదా, ఇది మనం డైరెక్ట్ దర్శనానికి వెళ్ళే రోడ్డు.
చేద్దామా?
ఇది మనకి మనీ పే చేసాను అంటే ఆన్లైన్లో ఎక్కువ అయితే బుక్ చేసుకుంటారంట. బట్ మేము అప్పటికప్పుడు అనుకున్నాం కాబట్టి దర్శనం టికెట్లు అయితే ఆన్లైన్లో చేయించుకోవాలి.
అరే బాబు ఇది రాదు
ఎందుకంటే ఆల్మోస్ట్ నేను ఎప్పుడు tirupati వెళ్ళినా కానీ దర్శనం టికెట్లు అయితే బుక్ అయితే చేసుకోను. సో ఫ్రీ దర్శనం కోసమే నేనైతే వెళ్ళిపోతా, ఎందుకంటే మనకి ఫ్రీ దర్శనమే చాలా ఈజీగా అయిపోద్ది. నాకు లాస్ట్ టైం వెళ్ళినప్పుడు కూడా ఫ్రీ దర్శనానికి ఎంతో టైం కూడా పట్టలేదు, జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్లో అయితే దర్శనం అయితే అయిపోయింది.
ఫోటో దిగేది కదా ఇక్కడ మనలో
సో ఇప్పుడు కూడా సేమ్ ఎగ్జాక్ట్గా నేను అనుకున్నా, మాకు టికెట్ టైమింగ్ చూస్తేనేమో చాలాసేపు అయితే అయిపోద్దేమో అనిపించింది.
వచ్చినప్పుడు ఫోటోలు తీయటం పని ఏముంది అంతేనా?
బట్ రాత్రి అంతా మేము పక్కనే పడుకున్నాం కదా, నైటు నిన్నటి వాళ్ళకైతే నైట్ తెల్లారగట్ల వరకు కూడా దర్శనం అవ్వకుండా గోవిందా గోవిందా అని మా పక్కన ఉన్నారు.
పడిపోద్దండి బోర్లుగా.
సో ఈ రోడ్డు అయితే మనకి డైరెక్ట్ ఫ్రీ దర్శనం కావచ్చు, దాతలు ఇచ్చే వాళ్ళైనా కావచ్చు, బుక్ చేసుకునే వాళ్ళైనా. ఈ మేము వెళ్తున్న రోడ్డు చూసారా, సో ఇటంటే వెళ్ళాలి, ఈ రోడ్డు అంటే వెళ్తూ ఉంటే అయితే మనకి ఎదురవుద్ది.
మీ నాన్నగారు రారా ముసలిదాన్ని ఇంటికి వచ్చాడండి. ఇదంతా తిరిగేసుకుని వెళ్తామా?
లేదంటే అలా తిప్పుతాను చూడు,
అలాగే ఉంది. అక్కడ నుండి వచ్చుకుని ఇదంతా తిరిగి
అది కూడా అయితే ఇదంతా తిరిగి రావాలి.
నారాయణ శ్రీమన్నారాయణ. అయ్యో మేఘాలు కొండ మీద
కనపడ్డాయి. మేఘాల మంచి అర్థమాటలే.
లేరు, ఎవరు లేరు, ఖాళీ ఖాళీ, ఎవరు లేరు.
అయితే కొండ దగ్గరికి వెళ్ళిపోదాం.
వెళ్ళిపోతాం డైరెక్ట్ మనం.
డైరెక్ట్
అంటే ఫోన్లు అక్కడికి లాగేసుకుంటారే
లోపల పాలు ఇస్తారు, పాలు ఇస్తారు పొలానికి, గ్లాసులు పాలు
ఇంకా ఫ్రీయేనా?
పాలు ఏ ఇస్తారు. పొద్దునేంటనే లోపలికి వెళ్ళాక
బాగానే వస్తుందిలే వీడియో తీస్తున్నాను.
కేజీలో పెడతారు.
ఫోన్లు తీసుకోకూడదు తెలుసా వాళ్ళు రూలుగా. వీడియోలు తీసిన వాళ్ళు తీసుకోవచ్చు, లోపల వీడియోలు తీయకుండా ఫోన్లు పట్టుకెళ్ళొచ్చు వాళ్ళు రూలుగా చెప్పాలండి.
తీసేసుకుంటారు అంటే సెల్ ఫోన్ బొమ్మలు ఉంటాయి కదా.
అందుకనా పేల్చి పారేస్తాను.
ఎటు మరి లగేజ్ ఇంకెక్కడ తీసుకుంటారు? లోపల
మనకి అక్కడ వైట్ షర్ట్ వేసుకుని నుంచొని ఉన్నారు కదా, సో వాళ్ళైతే మనల్ని రైట్ సైడ్ వెళ్ళమని అయితే చెప్తున్నారు. సో రైట్ సైడ్ వెళ్తే మనకి ఎగ్జాక్ట్గా ఫ్రీ దర్శనానికి రోడ్డు అయితే తెలిసిపోద్ది.
అదే దర్శనం అయిపోయినా అదేదా అదే అంటున్నాగా అదే
సో వీళ్ళైతే ఇక్కడ గైడెన్స్ ఇస్తున్నారు, ఫ్రెష్ రైట్ వెళ్తే ఎటు వస్తుందో మనకు తెలియదు, బట్ రైట్ సైడ్ తిరగండి, రైట్ సైడ్ వెళ్ళి లెఫ్ట్ తీసుకోమని అయితే చెప్తున్నారు.
ఇది ఖాళీ ఉంది,
మేము బై వాకబుల్లే నడుచుకుంటూ వెళ్ళాం. సో మా అమ్మమ్మ అయితే ఇంకా చాలా దూరం అయితే నడిపించాం దాదాపు.
దాన్ని రమ్మని
ఇక మా మేనల్లుడు అయితే బ్యాగ్ ఉంది కదా అని ఇక పాపం కాలుకి తగిలేస్తూ ఉంది, కాళ్ళు తగిలేస్తున్నా అలా లాక్కుంటూ వెళ్ళిపోతున్నాడు.
ఖాళీగానే ఉందా? ఈ వరకు రా.
మీకు డౌట్ రావచ్చు లగేజ్ పట్టుకెళ్ళిపోతున్నారని. సో లగేజ్ మొబైల్స్ పట్టుకెళ్ళేదాకా అయితే ఈ వీడియో అయితే షూట్ చేశాను. ఎందుకంటే ఇది మనకి అక్కడ లోపల సబ్మిట్ చేయాలి, ఇంకా టైం అయితే ఉంటుంది. లగేజ్ ఉన్నది, మొబైల్స్, వాచెస్, ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ ఏమైనా అక్కడ కౌంటర్ దగ్గర అయితే ఇవ్వాలి.
మనం వంద రూపాయలు ఇచ్చి వెళ్ళిపోయింది
అయిపోద్దా? వెంటనే అయిపోద్దా?
అంటే రేటు డాండ్రయ్యా.
అదే నడక మార్గం. ఇదా
ఇక ఇక
ఇదే
తిరగాలి
ఏంటి ఇది అంత తిరగాలా?
చూసారా, దాదాపు దగ్గర వరకు అయితే చేరుకున్నాం. సో అక్కడ మీకు పైన నడుచుకుంటూ వెళ్ళే భక్తులు అయితే కనిపిస్తారు. మీరు రైట్ సైడ్లో చూస్తే భక్తులందరూ కనిపిస్తూ ఉంటారు.
ఏది
అది ఎక్కి మేము వాళ్ళ సైడ్ వెళ్తున్నట్టే వెళ్ళాలి. సో ఇక్కడ ఒక చెట్టు ఒకటి ఉంది. మా అమ్మమ్మకి అయితే బొప్పును కొట్టించేసాం. ఈ పాపం మాతో పాటు చాలా దూరం నడుచుకుంటూ వచ్చేసింది. సో ఇటు స్పెషల్ దర్శనం అనుకుంటా.
ఏంటి ఫ్రీ దర్శనం?
అండ్ ఇటు మనకి బార్గేట్స్ ఉన్నాయి కదా, సో అటు నుంచి అయితే వెళ్ళాలి.
ఇంకెక్కడికి వెళ్తా? ఫ్రీదే
మా హోడు కాలుకి బ్యాగ్ తగిలేసి నడక కూడా మారిపోయింది అనుకోండి. సో నడక కూడా వైఆర్ బామ్లా నడుస్తున్నాడు. ఈ కాళ్ళు బ్యాగ్ చాలా బరువు ఉంది, లగేజ్ మొత్తం దాంట్లో పడేసాం. సో ఇప్పుడు లాక్కుంటూ వెళ్ళిపోతున్నాం, లాభం లేదని.
free దర్శనం
మనం అటు వెళ్తాం.
సో ఈ బార్గేట్స్ నుంచి మనం అలా స్ట్రైట్ వెళ్ళాలి.
షార్ట్ కట్ అది.
సో మనకి స్ట్రైట్గా ఒక మౌంటైన్ కనిపిస్తుంది. ఇక్కడ చెట్టు కూడా ఉంటుంది, చాలా పెద్ద చెట్టు, మర్రి చెట్టు. చాలా ప్రశాంతంగా పీస్ఫుల్గా అయితే ఉన్నది ఈ చెట్టు అయితే. ఇది ఇటు లోపల నుంచి అయితే నడుచుకుంటూ వెళ్ళాలి.
చేస్తున్నానా?
సో ఈ చెట్టు చూడండి ఎంతలా ఉందో, భారీ చెట్టు.
ఏం చేస్తాం బంధు
కానీ రోడ్లు అయితే నీట్గా ఉన్నాయి, ఎందుకంటే దేవస్థానంలో ఉండే యాజమాన్యం మొత్తం అంతా నీట్గా
గుళ్ళోకి ఒకటే ఎంట్రీ లేదు.
ఇవన్నీ తర్వాత తీసుకుంటాం కదా, మళ్ళీ రామిటు
అయితే క్లీన్గా ఉంచుకుంటున్నారు. ఎక్కడికక్కడ చెత్త ఏమీ లేకుండా. భక్తులు వాళ్ళు కూడా కొంచెం మంది అయితే బయట పడేస్తున్నారు, కొంతమంది అయితే డస్ట్బిన్లోనే వేస్తున్నారు చెత్త.
అట్నిండా. ఇదే ఫ్రీ దర్శనం.
సో ఎదురుగుండా కొండ మీద మంచు అయితే వెళ్తూ ఉంది, చాలా ప్రశాంతంగా ఉంది. ఇక మేము కూడా ఇలాగా ఇటు నుంచి వెళ్ళి రైట్ తీసుకోవాలి.
బాగా బాగున్నాయా పైన?
సో ఇక రైట్ తీసుకుంటే మా వెనకాల చాలామంది వస్తున్నారు. బట్ మేమే ముందు ఉన్నాం అనుకున్నాం, కానీ మాకన్నా ముందు ఇంకా చాలామంది ఉన్నారు. సో ఇంకా అది పరుగులెట్టేస్తున్నారు ఫ్రీ దర్శనానికి కదా.
ఇది
సో టైం ఎంత టైం అవుద్దో తెలీదు, మాకు తెలియదు అనుకోండి నిజంగా ఎంత టైం అవుద్దని.
ఉన్నారుగా వీళ్ళు ఎందుకు పరిగెడుతున్నారు దర్శనంలో ఉన్నదని వెళ్ళిపోతున్నారని చెప్పుకోండి.
బట్ మాకేంటంటే బై లక్, ఎప్పుడు వచ్చిన లక్. లాస్ట్ టైం వెళ్ళినప్పుడు హాఫ్ అన్ అవర్ అయింది, ఇప్పుడు వెళ్ళినప్పుడు కూడా half an hour below one hour లోపే మాకైతే దర్శనం కంప్లీట్ చేసుకున్నాం. సో మా అమ్మమ్మకి ఓపిక చెప్పుకోవచ్చు, నడుచుకుంటానే తీసుకెళ్ళాం, ఎక్కడ ఏమీ ఇష్యూ లేదనుకోండి.
కింద ఇదా ఇక్కడ లొకేషన్ బాగుందా?
సో లగేజ్ మాత్రం మేమే తీసుకుంటూ వెళ్ళాంలే. సో ఇంకా ఇక్కడ మనకి లెఫ్ట్ సైడ్ అయితే పాలు ఇస్తున్నారు, అంటే నడిచి లోపలికి ఫ్రీ దర్శనానికి వెళ్తాం కదా.
ఇదేలే తాగేసి వెళ్దాం ఏముంది పాలు
లోపల కట్టుకెళ్ళిపోదాం అక్కడ.
సో ఈ పాలు చాలామంది అయితే పంచదార లేదని అయితే పడేస్తున్నారు.
ఈ లగేజ్ లోపల రా బాబా, ఎక్కడ కదా
బట్ ఫ్రీ వచ్చినాయి ఎలా అయినా మన వాళ్ళు ఇలాగే చేస్తారు, డబ్బులు పెట్టి కొనుక్కొని అయితే చండాలంగా ఉన్న తాగుతారు. కానీ టీటీడీకి ఇక్కడ యాక్సెప్ట్ చెప్పుకోవచ్చు, మార్నింగ్ టైం మనకి పాలు ఇవ్వడం. లాస్ట్ టైము లోపల ఇచ్చారు లగేజ్ కౌంటర్ దగ్గర, ఇప్పుడైతే ఇక్కడ ఇచ్చారు.
రా
సో టేస్ట్ అయితే బాగానే ఉంది.
నువ్వు వెళ్ళు.
గుడి ಬೇಗ. ಅಯ್ಯೋ ಚಲ್ಕೊಂಡೆ ಮಗನೇ.
ఆ డస్ట్బిన్లో మాత్రం ఎవరు వేయట్లేదు, అక్కడక్కడే పడేస్తూ ఉంటారు. అవి కూడా చూపిస్తాను. చూసారా, పాలు ఒక గ్లాస్ అయితే ఇస్తున్నారు, ఒక కప్పు. అంటే మనకు ఓపిక ఉండాలి కదా, సో దానికోసం అయితే మనకి ఇస్తున్నారు. ఈ పాలు కూడా బలంగానే ఉంటాయి. సో నాకు తెలిసి అక్కడ దేవస్థానం వారి దగ్గర ఉన్న దగ్గర ఏ ఒకటి ఉంటాయి కదా, సో అవే ఈ పాలు. సో ఇక ఈ పాలు అయితే తీసుకున్నాం. తీసుకొని అక్కడ కూర్చోవడానికి అయితే ఉంది. సో కూర్చోవడానికి సైడ్ బెంచీల్లాగా ఐరన్ గిల్స్ అయితే ఉన్నాయి. సో అక్కడ కూర్చోవచ్చు. ఇక్కడ డస్ట్బిన్లు కూడా ఉన్నాయి, బట్ ఈ డస్ట్బిన్లు అయితే ఎవరు వేయట్లే. మేము అది చెప్పాను కింద అందరూ అక్కడే పడేస్తున్నారు. మనకి లెఫ్ట్ సైడ్ డస్ట్బిన్ అవి ఉంచుకొని కూడా దీంట్లో పక్కన సైడ్ అయితే పడేస్తున్నారు. అదైతే నాకు బాగా నచ్చలేదు. సో తాగేసి కొంతమంది ఫ్రంట్ అలాగా పట్టుకొని వెళ్ళిపోతున్నారు. ఇక నేను, మా అన్నయ్య, మా మేనల్లుడు, మా అమ్మమ్మ అందరం ఈ మసాలా పాలు అయితే తాగాం. సో మంచి రుచికరంగానే ఉన్నాయి. కొంతమందికి అయితే నచ్చ చప్పకున్నాయని, బట్ ఏదనుకున్నా అయితే అలా తాగి మంచి ఎక్స్పీరియన్స్ అయితే పొందాం పాలలో కూడా. సో ఇక్కడ కూడా పాలు ఇస్తున్నారంటే అదే నాకు ఇప్పటికే, అప్పుడు లాస్ట్ టైం ఇచ్చినప్పుడు లోపల ఇచ్చారు, బట్ ఇక్కడ నడిచి దగ్గరే ఇక్కడే ఇచ్చేసారు ఇప్పుడైతే.
తాగరా, చప్పగా ఉన్నా పర్లేదు తాగొచ్చు.
సో మనోళ్ళు ఫ్రీ ఇచ్చిన పాలు కూడా తాగడానికి ఇబ్బందిగా ఫీల్ అవుతున్నారు. అదే నిజంగా డబ్బులు ఎట్టి కొనుక్కుంటే మాత్రం ఆ పాలు అనేది పడేయరు. ఫ్రీగా ఇస్తున్నారు కాబట్టి వీళ్ళు ఎదురైనా పడేస్తున్నారు. ఇది ఒకటి బాగా నచ్చలేదు నాకు. ఎందుకంటే వీళ్ళు డబ్బులు ఎట్టి కొనుక్కున్నప్పుడు అయితే ఎలాగున్నా రుచిగా ఉన్నా లేకపోయినా తాగేస్తారు. బట్ వాళ్ళ షుగర్ లేదని చెప్పి చాలామంది పడేయడం జరుగుతుంది.
నడు.
సో ఇది మాత్రం నాకు చిరాకు వచ్చింది వాళ్ళ మీద. ఇంత దారుణంగా ఉంటారేంటి, ఉచితంగా వచ్చి అంత చీప్గా అనిపిస్తుంది దేవస్థానంలో కూడా అని అదైతే ఫీల్ అయ్యా.
ఏ
శ్రీనివాసుడే బాబు, అయ్యి తెలీదా
ఇది ఎక్కితే దగ్గర
ఎరా
ఐదు నిమిషాలు తీసాను సరిపోతుంది. ఇంకా లాస్ట్.
అంటే మాదే లాస్ట్ మాకు వచ్చేసరికి ఇది ఇలాగ ఆగిపోయింది. మిషన్ దగ్గర అందరూ వెయిటింగ్, మా అమ్మమ్మ వాళ్ళు అయితే అక్కడ ఉండిపోయారు. బట్ మాకైతే లక్కీగా ఇద్దరం బయటకు వచ్చేసాం. అయ్యాక మా లగేజ్ అయితే ఇక్కడే ఉంది. బట్ ఈ కౌంటర్ అయితే ఇష్యూ ఉంది. చాలా కౌంటర్లు ఉన్నాయి కానీ మేజర్ టూ అయితే వర్కింగ్ అయితే అవుతున్నాయి. మార్నింగ్ ఒక కప్పు పాలు అయితే ఇచ్చారు. పాలు మ్యాక్సిమం చాలామంది పడదెప్పుతున్నారు, ఏంటో అదే అర్థం కాలే. సో నేను మా వాడైతే తాగాం. కొంచెం టేస్ట్గానే ఉన్నాయి పాలు అయితే.
చూడాలి నెక్స్ట్ ఇక దర్శనం అయిపోయాక మొక్కుబడి తీరిపోయాక జాయిగా అయితే బయలుదేరదాం. సో దర్శనం అయిపోయి బయటకైతే వచ్చేసాం.
బాగుందిరా క్వాలిటీ.
బయటకు వచ్చిన వెంటనే ఫస్ట్ మా ఏమేంటంటే లగేజ్ తీసుకోవడం.
నువ్వు తీయాలి బాగానే కదా, కూర్చొని ఇక్కడ చెయ్యి.
సో లగేజ్ తీసుకోవడానికి మనం కిందకు వచ్చాం. ఇటు సైడ్ అయితే ఉంటుంది లగేజ్, మనకు లెఫ్ట్ సైడ్ కనిపిస్తుంది కదా.
ఆల్రెడీ నేను రాత్రి తీసాను కదా పక్కన.
సో అది లగేజ్ కౌంటర్, మొబైల్స్ కానీ స్మార్ట్ వాచెస్ కానీ లగేజ్ కానీ అక్కడే కలెక్ట్ చేసుకోవాలి. మనకి పైన ఇచ్చేసాం కదా, అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి తీసుకోవాలి.
ఎరా పైకి ఎత్తరా తింపి తింపేసి భుజం మీద పెట్టుకోవాలి.
మేమైతే మా అమ్మమ్మని అక్కడ కూర్చోబెట్టి నేను, మా అన్నయ్య, మా మేనల్లుడు ముగ్గురు ఈ లగేజ్ తీసుకురావడానికి అయితే ఇటు వచ్చాం. సో ఇక్కడ నామాలు కూడా పెడుతున్నారు. మన దగ్గర ఎంత ఉంటే అంత అయితే ఇవ్వచ్చు నామాలు పెట్టేటప్పుడు.
ఆమె ఎందుకు నాకు ముందు కొట్టించుకున్నా నాన్న పెట్టించుకున్నా ముసలిదానికి ఎట్టించు.
కానీ ఇక్కడ హోటల్స్ ఉన్నాయి కదా, మీ ఫ్రంట్ బొమ్మలు కానీ హోటల్స్ కానీ ఉన్నాయి కదా. సో టేస్ట్ అయితే నాకు అంత అనిపించలేదు కానీ బట్ తినవలసిన వాళ్ళు అయితే తెగ తింటూనే ఉంటున్నారు ఇక్కడ. మేము బయటికి వెళ్ళి వచ్చేసరికి ఖాళీ అయితే లేదు, మొత్తం భక్తులతో నిండిపోయింది.
జనాలతోనే తీయాలి తల.
మేము ఉన్నప్పుడు చాలా ప్రశాంతంగా మేము ఉన్నట్టయితే ఫీల్ అయ్యాం. బట్ వచ్చేసరికి నిజం చెప్పాలంటే ఇక కష్టమే. మాకు దర్శనం ఎంతసేపట్లో అయిందంటే దాదాపు ఒక half an hour one hour లోపే అయిపోయింది దర్శనం. సో అంతకన్నా ముందుకెళ్ళే వాళ్ళకైతే అవ్వలేదు. మా తర్వాత ఇంకా బ్యాచ్లు ఉన్నాయి, మొత్తం ఫిల్ అయిపోతే అయిపోయినాయి. చెప్పులెట్టే దగ్గరికి మళ్ళీ వెళ్ళి తీసుకోవడానికి అయితే వెళ్ళాం. సో చూడండి ఎంత భక్తులు ఉన్నారు ఇక్కడైతే, చాలామంది వచ్చేసారు సడన్గా.
ఇంకా
సో నా మొక్కుబడి కూడా ఇక లోపల అయితే తీర్చుకోలేదు కాబట్టి ఇక్కడే ఎదురు ఫ్రంట్ దండం పెట్టుకొని ఇక్కడ హుండీ అయితే ఉంది ఎదుర భక్తుల దగ్గరికి మళ్ళీ వెళ్ళాలి గుడికి.
ముసలి అక్కడ కూర్చుంది, అక్కడ కూర్చుంది.
సో ఇక నేను మా అన్నయ్య అయితే అక్కడికి వెళ్ళి అదైతే వేస్తాం. మా అమ్మమ్మ అయితే ఈ సైడ్ ఈ మెట్ల మీద కూర్చొని నువ్వు ఎక్కడికి వెళ్ళొద్దని చెప్పి లగేజ్ అయితే అక్కడ సెట్ చేసాం.
వచ్చేటి వెళ్దాం దా నేను
సో మా అమ్మమ్మ మా మేనల్లుడు అయితే అక్కడ కూర్చున్నారు. ఇక నేను మా అన్నయ్య ఈ లగేజ్ అక్కడ పెట్టాం కదా, జాయిగా సరే అది ఉండిలో వేద్దామని చెప్పి ఇక రెడీ అయితే అవుతున్నాం సరదాగా.
ఒకసారి తప్పుకోరా, నీ తలకాయ తీపి.
ఇంకా ఫ్రంట్కి వెళ్ళి చాలామంది ఉన్నారు చూసుకోవచ్చు. అందరూ మ్యాక్సిమం తమిళనాడులో కనిపిస్తారు, మన స్టేట్ వాళ్ళు అయితే తక్కువ ఉంటారు.
అక్కడ ఎక్కడ కూర్చోమను, నువ్వు ముడిపేసేద్దాం రారా, కూర్చోమను.
సో అక్కడైతే బాగుంది, ప్రశాంతంగా ఉంది మొత్తం అంతా.
ఒకసారి తప్పుకోరా, నీ తలకాయ తీపి.
నేను ఈ కంగారు వల్ల తీయలేకపోయాను.
ఎక్కడ కూర్చోమను, నువ్వు ముడిపేసేద్దాం రారా, కూర్చోమను. బాగుంది వీడియో మొత్తం కవర్ చేసానా? ఎక్కడ నుంచో కాసేపు ఒక ఐదు నిమిషాలు నువ్వు నుంచో. వీడియో అయితే ఎత్తున్నాను రా.
ముడేసి అయితే వేస్తాను. ఏంటో కళ్ళు బయలుగా ఉన్నాయి.
ఇది నువ్వు నువ్వు ఎక్కడికి వెళ్ళాలి? ఉంది అదే ఉండిలే, ఇది తెస్తాను వీడియో. ఇండియా ఆంజనేయ స్వామి గుడిరా ఇక్కడే. మరి గుడి ఇదా గుడిరా. చెప్పులే చెప్పు చెప్పులు వేసుకెళ్ళకూడదే మరి అక్కడ చెప్పులు తెచ్చే. అది ఉండియా ఇండియా ఇక్కడ ఉండే ఉందండి. ఇదే ఇండియా. ఇది తీసాను. ఉండిలే చెప్పే.
ఫైనల్గా అయితే కంప్లీట్ అయిపోయింది దర్శనం. ఇంటికైతే వెళ్ళిపోతున్నాం. దీని కంటిన్యూస్ కూడా ఉంటుంది, అది ఘాట్ రోడ్ ప్రయాణం. రేపటి వీడియోలో చూద్దాం.